పెద్దలు పద్మశ్రీ అయినటువంటి అందెశ్రీ గారు ఈరోజు అకస్మాత్తుగా మరణించడం తెలంగాణ యావత్ తెలంగాణ సమాజమే కాదు, భారతదేశ వ్యాప్తంగా కూడా అనేక మంది శ్రేయోభిలాషులకు, అభిమానులకు చాలా బాధాకరమైన విషయం. వారితో మాకు సాన్నిహిత్య సంబంధం లేకపోయినా వారి అభిమానిని. ఎందుకంటే వారి యొక్క వామపక్ష భావజాలం నుంచి వచ్చి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం సాహిత్యం విషయంలో అనేక పాటలు రాయడంలో, ఆ తర్వాత మన జాతీయ గీతంగా వారు రాసినటువంటి గొప్ప పాట జాతీయ గీతంగా తెలంగాణ గీతంగా ఇవాళ రూపుదిద్దుకున్నటువంటి సందర్భంలో వారు లేకపోవడం అనేది చాలా బాధాకరం. వారికి మా ప్రత్యేకమైన సంతాపం తెలియజేస్తూ వారి కుటుంబ సానుభూతి తెలియజేస్తూ ఉన్నాం. యావత్ తెలంగాణ ప్రజలు కూడా నిజంగా వారి సేవలు, వారు ఇచ్చినటువంటి స్ఫూర్తి చాలా గొప్పది. దాన్ని నేటి తరం ఈ నవనిర్మాణంలో ఈ యొక్క తెలంగాణ సమాజాన్ని సామాజిక తెలంగాణ వైపు తీసుకురావడం, వారు ఆశించినటువంటి నెరవేరలేదు. వారు కనుక్కున్న వారు ఆశించిన సా తెలంగాణ ఏంది? సామాజిక తెలంగాణ. ఈ సా సామాజిక తెలంగాణ అందరికీ కింది స్థాయి వరకు కూడా ప్రతి పేదవాడికి, సంచులకు, ఎస్సీ ఎస్టీ మైనార్ ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క సామాజిక న్యాయం జరగాలని, ఈ రాజకీయ అధికారంలో కానీ ఉద్యోగాలలో అన్ని రంగాలలో తెలంగాణ సమగ్ర అభివృద్ధి జరగాలని ఆకాంక్షించినటువంటి గొప్ప వ్యక్తులలో అందెశ్రీ గారు ఒకరు. కావున అలాంటి వ్యక్తి ఈనాడు కోల్పోవడం అనేది తెలంగాణ సమాజానికే గొప్ప నష్టం, తీరని లోటు. ఇది మనం పూడ్చలేంది. కాబట్టి ఆయన ఆశయాలను కొనసాగించే దిశగా నేటి యువత, విద్యార్థులు, యువత, సామాజిక వర్గాలు, ప్రజా సంఘాలు అందరూ కూడా భవిష్యత్తు ఆయన ఆశించే కలలు నెరవేర్చడం కోసం మరొక సామాజిక తెలంగాణ కోసం పోరాడాలని మా యొక్క ఆకాంక్ష.
Subscribe us and press the bell icon for more interesting updates.